నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తాం. ఇంకా మీ ప్రార్థన అవస్థలు ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. సంఘం అంతా కలిసి మేము ప్రార్థిస్తాం. చూడండి, ఉదయకాలంలో మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతుంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో మరి మన జీవితంలో ఎప్పుడు చూడని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ప్రార్థన. చేస్తున్నారా మీ ఇంట్లో ప్రార్థన? మీరు కానీ మీ పిల్లలు కానీ ప్రార్థించేవారుగా మన కుటుంబంలో ఉన్నప్పుడు ఈ చేతబడి శక్తులు, దురాత్మ శక్తులు, మరి నిన్ను పీడించే అవమానకరమైన మాటలు, మరి ఏదో అన్నీ వచ్చేసి నీ కుటుంబాన్ని చూసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు అవి చూసి అట్లే పారిపోతాయి. ప్రార్థన లేకపోతే మీ ఇంట్లో చొరబడతాయి, వేధిస్తాయి, భయంకరంగా పీడిస్తాయి. ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబం చుట్టూ అగ్ని జ్వాలలు మండుతూ ఉంటాయి. అందుకే ప్రార్థన ప్రతి క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా చేయవలసిందంటే ప్రార్థన.
మీరు మీ జీవితంలో
ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ కొలస్సీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. హల్లెలూయా. చూడండి, మెలకువగా ఉండాలంట, జాగ్రత్తగా ఉండాలంట, ప్రార్థనలో నిలకడగా ఉండాలి. అంటే పట్టుదల కలిగిన ప్రార్థన. చూడండి, యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు చంద్రుడు రెండు ఆపేశాడు. ఒక కాలాన్ని ఆపేసింది యెహోషువ ప్రార్థన. అంటే ప్రార్థనలో ఉన్న పవర్ చూడండి. ఈరోజు నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత శ్రమలో ఉన్నావో, ఎంత దుఃఖంలో ఉన్నావో, నీవు నీ కుటుంబం అంతా చేయవలసింది మరి ఏం చేసినా మరి ఏమి జరగదు. కానీ నువ్వు ప్రార్థిస్తే ప్రభు జరిగిస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే, నీ కుటుంబం ప్రార్థిస్తే, దేవుని సన్నిధికి కుటుంబం అంతా కలిసి అక్కడ మోకరించి, అయ్యా నా సమస్య ఇది, నా బాధ ఇది, నా వేదన ఇది, నా దుఃఖం ఇదని ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా, ప్రార్థన చేసే కుటుంబంగా ఉంటారో, ఆ కుటుంబం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి నీ కుటుంబంలో అద్భుతం, ఆశ్చర్యకారం, గొప్ప మేలులు నువ్వు చూడబోతున్నావు. ఎప్పుడంటే ఊరికే ఉంటే కాదు. కొంతమంది ఊరికే సనుగుతూ ఉంటారండి, కొంతమంది ఊరికే గొనుగుతూ ఉంటారు. వాళ్ళకి జరిగాయి, వాళ్ళకి జరిగాయి, వాళ్ళది కొనుక్కున్నారు, వాళ్ళకి మేలు జరిగింది, వాళ్ళకు ప్రభు ఇచ్చాడు, మనల్ని మర్చిపోయాడు ప్రభు. ఇవే ఇవన్నీ మానేసి నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రార్థన. తప్పకుండా నువ్వు ప్రార్థన చేయి, అద్భుతం చూస్తావు. అక్కడ మోకరించి అంత భయంకర యుద్ధంలో యెహోషువ చేసింది ఏంటో తెలుసా? ప్రార్థన. ఆ ప్రార్థన చేశాడు, ఆ యుద్ధం పూర్తిగా కంప్లీట్ చేయబడింది, విజయం యెహోషువ వశమైంది.
ఈరోజు నీ జీవితంలో శ్రమ గుండా ఎలా వెళ్ళాలి, ఈ శోధన గుండా ఎలా వెళ్ళాలి, అయ్యో నేను ఆయన గుండా ఆ మార్గంలో వెళ్ళలేకపోతున్నానని నువ్వు భయపడకు, చింతపడకు, అధైర్యపడకు, పట్టుదల కలిగి ప్రార్థించు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప మేలును చూస్తావు, గొప్ప ఆశీర్వాదం చూస్తావు, గొప్ప విడుదల చూస్తావు. ప్రతి బంధకం తెగిపోతుంది. ప్రతి గొలుసులతో కట్టేసిన ఆ గొలుసులు అన్నీ మా దేవుడు తెంపేస్తాడు. ప్రతి బంధకం నుంచి విమోచన, విడుదల నీకు కలుగుతుంది. నువ్వు తప్పకుండా అద్భుతం చూస్తావు. తప్పకుండా కుటుంబం అంతా కలిసి ప్రార్థించండి. దేవుడి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, ఆశీర్వాదాలు అన్నీ నీ ఇంటికి పంపిస్తాడు. మంచి తీర్మానం తీసుకో. ఈ మాట ప్రభు నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగా. ఆమేన్. కళ్ళు మూసుకోండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. అందరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ప్రతి వారి జీవితంలో మేలు జరగాలంటే, అద్భుతం జరగాలంటే ప్రార్థన చేయమంటున్నాను. ప్రార్థనలో ప్రతి ఒక్కరు బలహీనంగా ఉన్నప్పుడు మరి అంధకార శక్తులు బలం పొందుకుంటాయంటున్నాం. ప్రభా, ప్రతి కుటుంబం ప్రార్థించే కుటుంబంగా, ప్రతి కుటుంబం మోకరించే కుటుంబంగా ఈ మాటతో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు తండ్రి మీ వైపు చూస్తుండగా అద్భుతం జరిగించు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలందరూ ఆరాధనకు నడిపించబడాలి, నీ సన్నిధిలో మోకరించాలి, నీ సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు ప్రతి వారి జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. త్రోవ తప్పిపోకుండా విశ్వాసయాత్రలో చక్కగా నడిపించిన ప్రతి కుటుంబాన్ని వెలిగించు. రక్షణ లేని వారికి రక్షణ, విడుదల లేని వారికి విడుదల అనుగ్రహించు. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచు. వెళుతూ వస్తున్న మార్గంలన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, అద్భుతం జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి ప్రార్థన అభిషేకంతో ప్రతి ఒక్కరిని నింపునుగా. ఆమేన్.